సరే అంతకుముందు మాట్లాడితే ప్రతిపక్షంలో చిల్లరగాడు చిల్లర మాటలు అనుకున్నాం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంచెం బుద్ధి మారుతుందని అనుకున్నాం కానీ ఇంకా హీనంగా తయారైంది ఆయన ప్రవర్తన దుర్మార్గంగా తనతో సహా కేబినెట్ ర్యాంకులో ఉన్న ఒక జెడ్పీ చైర్మన్ ను రెచ్చగొట్టి దాడి చేయించడమే కాకుండా పోలీసులను ఉసిగొలిపి పట్టకపోండి జైల్లో వేయండి ఏం భాష ఉపయోగిస్తున్నాడు వెంకటరెడ్డి ఇంకా రాచరిక ముందు అనుకుంటున్నాడా నిజమే ఈయన బచ్చగాడు నేను ఎమ్మెల్యే అయినాడు మాట్లాడినావు వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ నాన్ ఎమ్మెల్యే అయినాడు నువ్వేం చేస్తున్నావు నువ్వెత్తున్నావు సిగ్గుండాలి కదా ఒక మాట మాట్లాడడానికి పాలవీలనకము సిగరెట్లు ఇచ్చుకుంటూ అందించుకుంటూ తిరిగినవు నువ్వు నువ్వు నీ బతికే లేదు నేను వ్యక్తిగతంగా మాట్లాడవద్దు అని చెప్పి మాట్లాడడం లేదు నేను నుంచి మాధవుడి పేరు చెప్పుకొని బతికినావు మాధవుడి మాకు దూరం చుట్టమని చెప్పి చెప్పుకొని బతికినావు మాధవి ఎంబడి ఉండేటోళ్ళకి వాళ్ళకి సిగరెట్లు అందించుకుంటే బతికినావు నువ్వు నేను వ్యక్తిగతంగా మాట్లాడినకి ఇప్పుడు ఇష్టం లేదని చెప్పినా ఇరవై మూడేళ్ల రాజకీయాల్లో ఇప్పుడు కూడా వ్యక్తిగత విషయాలు మాట్లాడలేదు కానీ నీ అహంకారం తెరకెక్కింది నీ ఆటవికత పెరుగుతుంది రోజు రోజుకి నీ బతుకు మాకు ఇంకా బాగా తెలుసు చెప్పదలుచుకుంటే నీ కుటుంబం ఏందో నీకు ఏం ఆస్తులు ఉండేదో నువ్వు ఇన్ని కోట్లు పైసివచ్చునావో అందరికీ తెలుసు సీతంపట్టి చల్లిని చరిత్రలు మొత్తం కుటుంబాలు ఎవరెవరు ఏం ఆస్తులు ఉండే ఇవాళ ఏమునవు నోరు తెలిస్తే కుక్క వాగినట్టు వాగుతున్నావు ఊర కుక్క లాగా వాగుతున్నావు ఇంత అక్కడ ఉండకూడదు మనిషి ఏదో మాట్లాడితే నేను వాటి నువ్వు నేను ఏదో తెలంగాణ ఉద్యమం చేసిన రాజం ఏం రాజీనామా నీ ముఖం రాజీనామా కిరణ్ కుమార్ రెడ్డి మెడల్ బట్టి గెట్టేస్తున్నాడు క్యాబినెట్లో వచ్చి తెలిసి ఓ దొంగ నాటకం చేసేసి దీక్ష డ్రామా చేసేసి రాజీనామా చేసినావు వాస్తవానికి నీ దీక్ష కంటే ముందు నీ మీద చెప్పులు రాలేశారు అదే ఉద్యమకారులు కానీ నువ్వు దీక్షలు కూర్చున్నామని చెప్పి బతితోని కేసీఆర్ గారు మమ్మల్ని అందరినీ మీరు వెళ్ళండి అని చెప్తే గవర్నర్ వచ్చి నల్గొండ ఉద్యమకారులు అందరినీ మా ఎంబడి మీ దగ్గరికి నీ రామా మాకు తెలియక కాదు కిరణ్ కుమార్ రెడ్డి తన్ని తరమేస్తున్నాడని మంత్రి పదవులు తీసేస్తున్నాడని అధిష్టానం మాట కూడా వినకుండా నువ్వు అధిష్టానంలో ఎవరికాలు పట్టుకొని పర్వ చేసి తెచ్చుకున్నావో ఆయన అది వినకుండా కిరణ్ కుమార్ రెడ్డి అధిష్టానాన్ని లెక్క పెట్టకుండా ఉన్నాడు కాబట్టి తంతడు ఒక తండ్రి అవతల పడేస్తాడు మెడలు బట్టి గెంటిదొన్న మంత్రి పదవి తెలిసి రాజీనామా చేసినా నేను ఇన్ని రోజు మాట్లాడవచ్చుకోలేదు మాట్లాడలేదు నేను మొన్ననే చెప్పినా ఇట నేను మొదలు పెడితే నీ బతుకు నీ ప్రైవేట్ లైఫ్ నేను మొదలు పెడితే మాట్లాడ్డా నువ్వు తట్టుకోలేవు అని చెప్పినా ఎందుకంత అహంకారం స్వర్గీయ మాధవరెడ్డి గారికి ఈ జిల్లాలో ఎంత ఉందో ఎట్లా పనిచేసిందో అందరికి తెలుసు అవును ఆయన కొడుకుగా గౌరవం ఇస్తారు ప్రజలు నువ్వే చెప్పుకొని తిరిగినావు మాధవరెడ్డి మా బంధువు అని చెప్పి నువ్వు చెప్పుకొని వందలు వేల సార్లు చెప్పుకొని తిరిగినావు బతికినావు ఇవాళ ఎందు అనుకొని పూజలు కొడుతున్నావు ఏం తీయాలి నీకు వచ్చిన మంత్రి పదవి రేవంత్ రెడ్డి కాలు పట్టుకొని బెడ్రూమ్ పోయి మంత్రి పదవి తెచ్చుకున్నావు నీ తమ్ముడే చెప్తుండే ఆ మాట నాకు రావాల్సి ఉండే ఆయన పోయింది నేను కాంప్రమైజ్ కాలేదు ఆయనతో రేవంత్తో ఆయన అయ్యింది